తిరుపతి టీడీపీ సీనియర్ నేత విజయ్ కుమార్ ఆవిష్కరించారు. ప్రైమ్ nine న్యూస్ యాజమాన్యానికి, ప్రజలకు, టీడీపీ జనసేన నాయకులకు విజయ్ కుమార్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో అవినీతి పాలన పోయి మంచి పాలన రావాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన తప్పుడు జీవోలను భోగి మంటల్లో వేసి నిరసన వ్యక్తం చేసినట్లు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుందని విజయ్ కుమార్ ఆకాంక్షించారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu Naidu గారికి, అలాగే లోకేష్ గారికి, ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అలాగే జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే తిరుపతి ప్రజలందరికీ, మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే మన ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర పండుగలాగా ఈ సంక్రాంతి సంబరాలని ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. భారతదేశంలో యువత ఎక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నా కానీ ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి వచ్చి తమ ఊర్లో ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నది.